నమస్తే సార్.
నమస్తే.
సార్, ఫాస్టింగ్ అనేది చేస్తూ ఉంటారు చాలామంది కూడా.
హ్మ్.
బట్ ఇది ఏంటంటే మితిమీరితే బాడీలోకి అందాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ కూడా డెఫిషియన్సీస్ వస్తూ ఉంటాయి అని అంటారు.
హ్మ్.
నిజంగానే ఫాస్టింగ్ చేయటం వల్ల బాడీకి ఏమన్నా ఫాయిదా ఉందంటారా? లేదు అంటే అసలు ఫాస్టింగ్ చేయడం కరెక్ట్ కాదు అంటారా?
ఇది ఫాస్టింగ్ చేయడం చాలా మంచిది.
హ్మ్.
అండ్ న్యాచురోపతి ప్రకారంగా ప్రతి ఒక్కరు actually at least they must do fasting once in fifteen days.
హ్మ్.
పదిహేను రోజుకు ఒక్కసారి అయినా ఫాస్టింగ్ చేయాలి ఒక వ్యక్తి. వాళ్ళకు హెల్త్ బాగుండాలి, వాళ్ళకు ప్రతి ఒక్క ఆర్గాన్స్ బాగుండాలి, వాళ్ళకు హెయిర్స్ బాగుండాలి, అండ్ దాంతో పాటు వాళ్ళకు మైండ్ కూడా బాగుండాలి. ఇది అన్నీ మనకు బాగుండాలంటే fasting is advisable once in fifteen days for each and every human body అని మనం చెప్పొచ్చు.
ఓకే. హ్మ్.
ఓకే, దానిలో ఓకే ప్రతి ఒక్కరికి క్వశ్చన్ అక్కడ ఏముంటుందంటే ఫాస్టింగ్ చేస్తే మేము నీరసం అయిపోతాము అండ్ మేము డయాబెటీస్ పేషెంట్, మేము ఫాస్టింగ్ చేయలేము అని చెప్తారు.
అవును.
బట్ ఎట్లా కాదు, ఫాస్టింగ్ డయాబెటీస్ పేషెంట్స్ కూడా ఫాస్టింగ్ చేయొచ్చు. బట్ ప్రొవైడెడ్ ఏంటంటే బాగా మెడిసిన్స్ వాడకుండా ఫాస్టింగ్ చేయాలి.
హ్మ్.
సపోజ్ మీకు మీరు ఫాస్టింగ్ చేస్తున్నారు, పైన టాబ్లెట్ తీసుకుంటున్నారు, ఎట్లా ఉంటుంది? గ్లూకోజ్ లెవెల్ ఆటోమేటిక్లీ డౌన్ అవుతుంది.
అవును.
డౌన్ అయితే మీకు కళ్ళు తిరిగి మీరు పడిపోతారు.
హ్మ్.
That is why people are scared.
Okay.
Okay, but ఎలా చేయకూడదు. అండ్ కొంతమంది అది కూడా చేస్తారు. డయాబెటీస్ పేషెంట్స్ కొంతమంది ఏం చేస్తారంటే, లైక్ డాక్టర్ చెప్పారు బిఫోర్ ఫుడ్ టాబ్లెట్ వేసుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, one two hours before food కూడా వేసేసుకుంటున్నారు.
హ్మ్.
Suppose the tablet is to be taken five to ten minutes before food. మీరు ఏం చేశారు, సపోజ్ మీరు ఎయిట్ ఓ క్లాక్ బ్రేక్ఫాస్ట్ చేయాలి, మీరు సిక్స్ ఓ క్లాక్ టాబ్లెట్ వేసేసుకొని బయటికి వెళ్ళిపోయారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మీకు అక్కడ షుగర్ గ్లూకోజ్ లెవెల్ డౌన్ అయిపోయి డౌన్ అయిపోయి ఆ తర్వాత ఏమవుతుంది, గ్లైస్ హైపోగ్లైసెమియా అని there is a problem. Okay, that happens. Glucose level will become very low. అప్పుడు పర్సన్స్కు చక్కర వచ్చి పడిపోతారు, లో బీపీ వచ్చేస్తాయి. That's a danger sign. So ఎలాంటి స్థితిలో అస్సలు యాక్చువల్లీ నా సజెషన్ ఏంటంటే, if you are doing for fasting, if you are going for fasting, మనము డెఫినెట్లీ ఏం చేయాలంటే టాబ్లెట్స్ ఆపేయాలి. If you are using any sort of medication for the diabetes, diabetes medicines కంప్లీట్గా ఆపాలి.
హ్మ్.
Okay, then only this fasting will be beneficial for you.
okay. హ్మ్.
Okay, and అక్కడ ఏం జరుగుతుంది అంటే, లైక్ ప్రతి ఒక్కరికి మైండ్లో ఒకటి ఉంటుంది ఏంటంటే, ఫాస్టింగ్ మెకానికలీ ఎట్లా పనిచేస్తాయి మనకి మన బాడీలో.
ఎలా చేస్తుంది? హ్మ్.
ఓకేనా, ఆ సబ్జెక్ట్స్కు నేను వచ్చేస్తా ఇప్పుడు. అక్కడ ఏంట ఎగ్జాక్ట్లీ ఏం జరుగుతుందంటే, ఎప్పుడైనా సరే if you are doing fasting up to sixteen hours, Minimum minimum of sixteen hours ఒకరికి ఫాస్టింగ్ ఉంటే వాళ్ళ బాడీలో ఏమవుతుందంటే ఈ ఆ, ఉన్న గ్లూకోజ్ అన్నీ తగ్గిపోతాయి. ఓకే, మెటీరియలైజ్ అయిపోతాయి. సపోజ్ మీరు నిన్న మధ్యాహ్నం మీరు తిన్నారు, ఓకే, ఈరోజు మీరు పొద్దున వరకు ఏం తినలేదు, నైట్ పూట ఏం తినలేదు. ఓకే, సో అప్పుడు సిక్స్టీన్ అవర్స్ అక్కడ దాటిపోతుంది.
హ్మ్.
ఓకేనా? సో ఈ సిక్స్టీన్ అవర్స్ లోపల అక్కడ ఏం అవుతుందంటే మీరు రాత్రి తినాల్సిన ఫుడ్ మీరు తినలేదు కాబట్టి మీ బాడీకు రావాల్సిన గ్లూకోజ్ ఇంటేక్ రాలేదు.
రాలేదు.
ఓకే, అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న సెల్స్ ప్రతి ఒక్క ప్రతి ఒక్క సెల్స్కి మన బాడీ నుంచి కావాల్సింది energy actually energy that we are getting from the glucose.
అవును.
Okay, so ఎప్పుడైనా సరే మనం ఈ గ్లూకోజ్ ఇంటేక్ మనం మానేసాం, అప్పుడు ఆటోమేటికల్ ఏమవుతుందంటే ఈ సెల్స్ ఏం వాళ్ళకైతే ఫుడ్ కావాలి కదా, వాళ్ళకు లైవ్గా ఉండాలంటే ఫుడ్ కావాలి.
అవును. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తాయి, మీ లీవర్లు స్టోర్ అయి ఉన్న గ్లైకోజన్ అని ఒకటి ఉంటుంది. సో ఈ గ్లైకోజన్ తినడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ తినడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
మీ బాడీలో ఎక్కడైనా సరే ఫైబర్స్ కానీ ఎక్స్ట్రా ఫ్యాట్ కానీ ఉంటే అది తినడం స్టార్ట్ చేస్తారు. Because in the extra fat only that that also happens due to the extra glucose in the body. మన బాడీలో ఎక్స్ట్రా ఫ్యాట్ డెవలప్ అవడానికి ఆల్సో ఈ గ్లూకోజే రీజన్ అక్కడ.
ఓకే. Reason. Okay.
So extra fat అక్కడ కరగడం స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఒక ట్యూమర్కు ఈ సెల్స్ తినడం మొదలు పెడితే ట్యూమర్ కూడా తగ్గిపోతుంది.
హ్మ్.
సిస్ట్ ఉన్నా సరే సిస్ట్ కూడా తగ్గడం స్టార్ట్ అయిపోతుంది. Because that cyst is containing all these items only, fat, different types of nutrition food and energy and minerals, ఇది అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్క ఓవర్ గ్రోత్ కానీ, లేకపోతే ప్రతి ఒక్క సిస్ట్ కానీ, ప్రతి ఒక్క ఫైబ్రాయిడ్స్ కానీ, లేకపోతే any sort of abnormal growth in the body, దానిలో ఇదే అన్నీ ఉంటాయి అన్నమాట. అండ్ సెల్స్ మన బాడీలో ఉన్న సెల్స్ ఏం చేస్తాయి, ఇది అన్నీ మొత్తం తినడం స్టార్ట్ చేస్తాయి. అది ఎప్పుడు జరుగుతాయి? Because suppose మీరు ఫుడ్ తీసుకున్నారు, ఓకే, ఫుడ్ తీసుకుంటే up to five six hours ఆ ఫుడ్ మీకు మెటీరియలైజ్ అయిపోతుంది.
అవును. అయిపో
ఓకే, అప్పుడు వరకు ఆ సెల్స్ అది తింటే ఉంటాయి. ఆ తర్వాత ఏమవుతుందంటే ఫుడ్ మీరు ఆపేసేసరికి మీ బాడీకు ఇంకా ఎనర్జీ లెవెల్ ఉండదు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే గ్లూకోజ్ లెవెల్ తగ్గిపోతుంది. అక్కడ గ్లూకోజ్ లెవెల్ తగ్గితే ఆటోమేటికల్ తగ్గిపోతుంది. తగ్గిపోతే ఈ సెల్స్కు ఫుడ్ కావాలి కదా, సో ఈ చెత్త మెటీరియల్ మొత్తం వాళ్ళకి తినడం స్టార్ట్ చేస్తాయి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, మన బాడీలో టాక్సిన్స్ తగ్గుతాయి, మనకు ఎక్స్ట్రా ఫ్యాట్ అన్నీ తగ్గుతాయి. సిస్ట్ ఎక్కడైనా సరే మీ బాడీలో సిస్ట్ ఉంటే అది కూడా తగ్గుతాయి. లెటసే ఒకరికి ఓవరియన్ సిస్ట్ ఉంది, ఆ సిస్ట్కు ఈ సెల్ తినడం స్టార్ట్ చేస్తాయి, వాళ్ళకు ఓవరియన్ సిస్ట్ ఆటోమేటికల్ క్యూర్ అవుతుంది.
Okay.
Okay, so P C O D P C O S ఉన్న వాళ్ళకు ఫాస్టింగ్ చేస్తే కూడా ఇది ఒక plus point. And apart from that, like suppose ఒకరికి ఈ హ్యాండ్స్ కానీ స్కిన్ మీద ఎక్కడైనా సరే మన బాడీలో ఏమైనా చిన్న ట్యూమర్స్ ఉన్నాయి, ఆ ట్యూమర్స్కు కూడా ఆ సెల్ తినడం స్టార్ట్ చేస్తాయి.
హ్మ్.
అప్పుడు ఎప్పుడు when they are not getting outside food.
ఓకే.
అప్పుడు మాత్రం ఏమవుతుందంటే తినడం స్టార్ట్ చేస్తాయి, అంతే కదా.
హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు చూడండి, సపోజ్ మీ ఎగ్జాంపుల్ తీసుకోండి, మీకు ఒక రూమ్లో నేను వదిలేశాను.
హ్మ్.
ఓకే, అక్కడ కొన్ని ఫ్రూట్స్ నేను పెట్టేశాను సైడ్లో. అండ్ నేను ప్రతిరోజు మీకు డైలీ టూ టైమ్స్ ఫుడ్ తీసుకెళ్ళి ఇస్తున్నా తినడానికి, మార్నింగ్ ఒక పూట, సాయంత్రం ఒక పూట.
హ్మ్.
ఓకే, మీరు తింటున్నారు. సపోజ్ ఒకరోజు నేను ఏం చేశానంటే ఫ్రూట్స్ అక్కడ ఉంది కదా అని నేను ఏం చేశానంటే ఈ ఫుడ్ అవుట్ సైడ్ ఫుడ్ నేను ఇయ్యలేదు మీకు, బట్ మీకు ఆకలి వేస్తుంది, మీరు ఏం చేస్తారు అప్పుడు?
హ్మ్. హ్మ్. ఫ్రూట్స్ తింటాను.
ఫ్రూట్స్ తినడం మీరు స్టార్ట్ చేస్తారు ఆటోమేటికలీ.
అవును.
So the same thing happens in our body. మన బాడీలో ఉన్న సెల్స్ కూడా ఎగ్జాక్ట్లీ ఇదే పని చేస్తాయి అన్నమాట. So అప్పుడు ఏమవుతుందంటే, సో మన బాడీలో ఉన్న ఓవర్ గ్రోత్ కానీ, ఎక్స్ట్రా ఫ్యాట్ కానీ, లేకపోతే ఒబేసిటీ కానీ, and any sort of tumor, any sort of cyst in the body, అది ఆటోమేటికలీ డిజాల్వ్ అవడం మొదలు పెడతాయి మన బాడీ.
okay. ఓకే. లిక్విడ్ ఫామ్‌లో కూడా ఏమి ఇవ్వకూడదా సార్ బాడీకి?
వాటర్ తీసుకోవచ్చు, except water you should not take anything else.
వాటర్ తీసు Anything. Okay.
Okay, suppose if you are taking milk, if you are taking lassi, if you are taking uh, any sort of butter milk, otherwise uh, glucose water, otherwise coconut water, anything, that means you are getting the nutrition uh, for your body. So అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు అవుట్ సైడ్ ఫుడ్ దొరికితే మీ బాడీలో ఉన్న ఎక్స్ట్రా మెటీరియల్స్కు ఏం తినరు వాళ్ళు, ఓకేనా?
అచ్చా! Okay sir.
That is the logic behind that. అప్పుడు మీ బాడీలో ఉన్న సెల్స్ ఈ ఉన్న చెత్త మెటీరియల్స్ కానీ, టాక్సిన్స్ కానీ, ఎక్స్క్రిటరీ మెటీరియల్స్ కానీ, లేకపోతే ట్యూమర్స్ కానీ, ఎక్స్ట్రా ఫ్యాట్ కానీ, అది అన్నీ తినడం మొదలు పెడితే అప్పుడు మీ బాడీ బాగా తయారవుతుంది అనమాట. Because toxins ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అక్కడ.
హ్మ్.
Okay, so this is the logic behind that. అందుకని ప్రతి ఒక్క వ్యక్తి యాక్చువల్లీ ఫాస్టింగ్ చేయాలి. ఫాస్టింగ్ చేస్తేనే అక్కడ ఏమవుతుంది, I'm just talking about the sixteen hours fasting, but ఈ sixteen hours fasting is not enough. Suppose you want to become more intelligent in the life, you want to gain more knowledge, you want to achieve something great in the life, then you must do minimum twenty four hours fasting.
Twenty four hours.
ఒక్కరోజు ఫుడ్ మీరు మానేయాలి.
ఒక్కరోజు.
ఓకే, మీన్స్ సపోజ్ ఈ రోజు నైట్ మీరు తినేశారు, రేపు ఒకరోజు ఏం తినకూడదు.
హ్మ్.
Next day morning you should break the fast. Okay, in that way it will be very very helpful for you. And మీ బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ స్టెబిలైజ్ అయిపోతుంది. అండ్ ఎక్కడ ఏ ఆర్గాన్స్ ఎక్కడ ఎలా ఉండాల్సింది అదే అక్కడ అదే ఆ టైప్ ఆర్గాన్స్ అన్నీ ఉంటుంది.
హ్మ్.
మీ బాడీ ఒక యాక్చువల్ షేప్ తీసుకుంటుంది and you will feel more energetic. Because toxins ఎప్పుడైనా సరే మన బాడీలో తగ్గిపోతే you will feel definitely will feel energetic. Toxins మాత్రమే మన బాడీలో మనకు లేజీగా మార్చేస్తాయి అన్నమాట. మన మైండ్ డల్ అవ్వడానికి అదే కారణం అక్కడ.
హ్మ్.
Yes, so toxins removal is very very important. And toxins మనకు రిమూవల్ అవ్వాలంటే we must do the fasting.
Fasting.
Yeah.
Okay sir.
And that is another process that is actually in medical టర్మ్స్లో that is called autophagy అంటారు. See, ఈ autophagy, this is the process only can generate the autophagy in the body. So ఈ ఆటోఫేజీ ఎప్పుడైనా సరే జరిగితే మనకు జనరల్ బాడీలో టాక్సిన్స్ ఉండవు, ఓవర్ గ్రోత్ ఉండవు, అబ్నార్మాలిటీ ఉండవు. So you will become more fresh and you will feel more energetic.
Okay, thank you sir.